హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులకు మా నమస్కారాలు. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇది చూడండి అమ్మా, ఒరిజినల్ మరుగుమందు. ఈ మరుగుమందు ఎవరికి పెట్టాలంటే మీ మాట వినని వారికి, మీ భార్యాభర్తలకు, లవర్కు, మీరు కోరుకున్న వారికి, అత్తకోడళ్ళ సమస్యలకు, తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు ఈ మరుగుమందు ఒక్కసారి పెడితే చాలు, పెట్టిన 24 గంటల్లోనే వారు మీ వశమైపోతారండి. చూడండి, ఇది ఒరిజినల్ నాటు మరుగుమందు. ఈ మరుగుమందు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి పొడి రూపంలో, మరొకటి లిక్విడ్ రూపంలో. పొడి చూడండి అమ్మా, పొడి కడుపుకు పెట్టేది, తినే దాంట్లో దేంట్లోనైనా పెట్టచ్చండి. Chicken, mutton, cool drinks, coffee, tea దేంట్లోనైనా పెట్టచ్చండి. అదేవిధంగా లిక్విడ్ అండి. ఈ లిక్విడ్ బట్టలకు, చెప్పులకు, తలకు, ఒంటికి రాసేదండి. రాసిన పూసిన 24 గంటల్లోనే వారు మీ చెప్పు చేతుల్లో ఉంటారండి. ఇది మంచికైతే వాడాలండి, చెడుకైతే వద్దు. మీరు కోరుకున్న వారికి మాత్రమే ఈ మందు పెట్టాలండి. ఈ మందు ఒక చెట్టుది కాదు, 2-3 చెట్ల కలయికతో నాటు మరుగు మందు అండి, ఒరిజినల్ మరుగు మందు. ఒక్కసారి వాడి చూడండి, మీకే తెలుస్తుంది. ఎంతటి మొండి వారైనా సరే మీ మాట వింటారు, మీ చెప్పు చేతులు ఉంటారు. అదేవిధంగా తాగుడికి బానిసిన వారికి, మీ ఇంట్లో సమస్యలకు మేము ఫోటోల ద్వారా వశీకరణ పూజ చేసి, అఘోర పూజలు చేసి చేస్తామండి. అదేవిధంగా మీరు మందు పెట్టలేకపోతే మీరు కోరుకున్న వారి ఫోటోల ద్వారా వశీకరణ పూజ చేసి, అఘోర పూజ చేసి వారు ఎక్కడున్నా మీ దగ్గర వచ్చేటట్టు చేస్తాము. ధన్యవాదాలు అండి. ఒకసారి వాడి చూడండి, గురుగారు సంప్రదించండి.